నమస్కారం మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం ఈరోజు మనం ఈ వీడియోలో ఈ నెల జనవరి ముప్పై ఒకటవ తేదీ శనివారం రోజు చాలా అరుదైన శని త్రయోదశి ఏర్పడింది సంవత్సరానికి ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే ఈ శని త్రయోదశి ఏర్పడుతుంది కాబట్టి ఈ త్రయోదశి ఎవరు వదులుకోకండి శని పీడలు ఏళ్లనాటి శని దోషాల నుండి సులభంగా బయటపడి అష్ట ఐశ్వర్యాలు సిరి సంపదలను పొందాలంటే ఈ శని త్రయోదశి అద్భుతమైన రోజు అని చెప్పవచ్చు శని త్రయోదశి నియమాలు అలాగే చెయ్యకూడని తప్పుల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం జనవరి ముప్పై ఒకటి శనివారం నాడు శని త్రయోదశి రోజున శివుడిని విష్ణుమూర్తిని అలాగే శని దేవుడిని విశేషంగా పూజించాలి ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరూ నువ్వుల నూనెతో ఇంట్లో దీపారాధన చేసుకోండి ఈ శని త్రయోదశి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి ఈ రోజున తలస్నానం చేయకపోతే శని దోషాలు వెంటాడుతూనే ఉంటాయి అయితే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు నరదృష్టి దోషాలతో ఇబ్బంది పడేవారు నీటిలో కొంచెం ఉప్పు వేసుకొని స్నానం చేయండి అనారోగ్య సమస్యలు దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి అలాగే ఈ శని త్రయోదశి రోజున ఉప్పు నీటితో దిష్టి తీసుకుంటే చాలా మంచిది ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయండి అన్నిటికంటే ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజు మీ ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు మరియు మిరపకాయలు కట్టండి ఒక నల్ల దారానికి ఒక నిమ్మకాయ ఏడు మిరపకాయలు కట్టి మీ ఇంటి గుమ్మానికి బయట వేలా తీయండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటకు వెళ్ళిపోతుంది అలాగే వంశాభివృద్ధి స్థిరాస్తి లాభాలు కోరుకునేవారు మర్రి ఆకులకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మం బయట కట్టుకోండి శని త్రయోదశి రోజున ఏది చేసినా చేయకపోయినా శనిదేవునికి తైలాభిషేకం చేయండి చాలు జాతక దోషాలన్నీ తొలిగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభం అవుతాయి కాబట్టి ఈ శని త్రయోదశి రోజున మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి శివాలయంలో ఉన్న నవగ్రహాలకు తొమ్మిది ప్రదర్శనలు చేసి నవగ్రహాలలో ఉన్న శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి అయితే శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయలేని వారు శనిదేవుని పాదాల దగ్గర నీలం రంగు పుష్పాలను పెట్టి నమస్కారం చేసుకోండి ఈరోజు నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి అయితే నవగ్రహాలకు ప్రదక్షిణ చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని శివుడిని దర్శించుకోండి మీ కుటుంబం మొత్తానికి శుభ ఫలితాలు కలుగుతాయి ఈ ఒక్కరోజు శనిదేవునికి తైలాభిషేకం చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు కాబట్టి అవకాశాన్ని ఎవరు వదులుకోకండి ఇక ఈరోజు తప్పనిసరిగా శివుడిని పూజించాలి శివలింగానికి అభిషేకం చేస్తే ఇంకా మంచిది నీటిలో నల్ల నువ్వులు కలిపి శివలింగానికి అభిషేకం చేస్తే ఆ శివయ్య అనుగ్రహం వెంటనే లభిస్తుంది మీ జాతకంలో ఏదో ఒక సమస్య ఏర్పడుతూనే ఉంటే మీకు ఖచ్చితంగా శని దోషం ఉన్నట్లే కాబట్టి ఈ శని త్రయోదశి రోజున ఉదయం స్నానం చేసి ఓం శనిశ్వరాయ నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి జాతక చక్రంలో దురదృష్టం తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది అలాగే శని త్రయోదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది ఇక శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరు నీలం రంగు వస్త్రాలు కానీ నలుపు రంగు వస్త్రాలు కానీ ధరించండి శవని దేవుని అనుగ్రహం సులభంగా కలుగుతుంది మన పురాణాల ప్రకారం ఈ శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరు శని దీపం వెలిగించాలని నియమం ఉంది ఈ శని దీపాన్ని శివాలయంలో కానీ మీ ఇంట్లో కానీ వెలిగి మీ ఇంట్లో హాల్లో పడమర దిశలో ఒక చెక్క పీఠాన్ని ఏర్పాటు చేసి ఆ పీఠం పైన రెండు పంటి ప్రమిదాలు పెట్టి అందులో నువ్వుల నూనె పోసి ఎనిమిది వత్తులను కలిపి ఒకటిగా చేసి దీపం వెలిగించండి ఈ దీపం ముఖంగా ఉండాలి దీన్నే శని దీపం అని అంటారు శని త్రయోదశి రోజున ఏ పరిహారం చేయలేని వారు ఒక శని దీపం వెలిగిస్తే చాలు ఎన్నడూ లేని భోగభాగ్యాలు అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి శనిదేవునికి వాహనం కాకి కాబట్టి త్రయోదశి రోజున కాకి ఆహారం పెడితే చాలా మంచిది అలాగే నల్ల చీమలు తిరిగే ప్రదేశంలో కొంచెం పంచదార పొడి చల్లండి అలాగే ఈరోజు తప్పనిసరిగా రావి చెట్టును పూజించాలి ఈరోజు వి చెట్టును మొట్టుకుంటే చాలు సర్వ పాపాలన్నీ వెంటనే నశిస్తాయట కాబట్టి రావి చెట్టు చుట్టూ ప్రదర్శన చేయండి కోరిన కోరికలు వెంటనే నెలవేరుతాయి అలాగే రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి అలాగే ఈరోజు జమ్మి చెట్టుకు ప్రదర్శన చేస్తే మీ పనుల్లో ఏర్పడే ఆటంకాలు తొలగిపోతాయి విజయాలు సాధిస్తారు అలాగే ఈరోజు ఒక జమ్మి చెట్టును కొని ఇంటికి తెచ్చుకొని పడమర దిశలో నాటితే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి ఇక ఈ శని త్రయోదశి రోజున పాటున కూడా నల్లటి వస్తువులను నల్ల నువ్వులను ఉప్పు మరియు నూనె కొనకూడదు కాబట్టి ఒక్క రోజు ముందుగానే వీటిని సిద్ధం చేసుకొని పెట్టుకోండి ఇక ఈ రోజున శని ఆలయానికి వెళ్ళిన వారు శని దర్శనం ముగించుకొని బయటకు వచ్చిన తర్వాత వెనక్కి తిరిగి చూడకూడదు అలా చేయడం వల్ల దోష ప్రభావం మళ్ళీ మొదలవుతుందని నమ్మకం అలాగే ఈ శని త్రయోదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు ఈ రోజు మాంసాహారం తింటే శని దేవుని ఆగ్రహానికి గురవుతారు అలాగే ఈ రోజు జుట్టు కత్తిరించడం కత్తిరించడం అసలే చేయకూడదు అలాగే శని త్రయోదశి రోజున కాలికి నల్ల దారం కట్టుకుంటే చాలా మంచిది ఒక నల్ల దారాన్ని తీసుకొని దానికి వేయాలి ప్రతి ముడి వేసేటప్పుడు ఓం శనిశ్చరాయ అనే మంత్రాన్ని ఈ నల్లటి దారాన్ని మగవారు కుడి కాలికి ఆడవారి ఎడమకాలికి ధరించాలి ఈ రోజున కాలికి నల్ల దారం ధరిస్తే దుష్టి దోషాలు సోకవు అనారోగ్య సమస్యలు తగ్గుతాయి ముఖ్యంగా కీళ్ళ నొప్పులు నడుము నొప్పులు వెంటనే తగ్గిపోతాయి అలాగే ఈ రోజున ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఐదు ప్రదక్షిణలు చేస్తే కోడిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయట అలాగే హనుమాన్ చాలీసాను జపిస్తే చాలా మంచిది ఎవరైతే త్వరగా ధనవంతులు అవ్వాలనుకుంటున్నారో అలాంటి వారు ఈ శని త్రయోదశి రోజున జమ్మి చెట్టుకు పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసుకోండి విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది అలాగే మీ భర్త సంపద బాగా పెరగాలి అంటే ఈ శని త్రయోదశి రోజున ఒక ఎడుపు రంగు వస్త్రంలో ఒక ముద్ద కర్పూరం రెండు లవంగాలు రెండు యాలకులు వేసి మూట కట్టి మీ బీరువాలో పెట్టుకోండి దీనివల్ల ధనాకర్షణ పెరిగి మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు నీలం రంగు పుష్ప తో శని దేవుడిని పూజిస్తే ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది ఇక జాతకంలో రాహు కేతు దోషాలతో బాధపడేవారు ఈ రోజున నల్ల కుక్కలకు ఆహారం పెట్టండి రాహుకేతు దోషాలు అన్నీ తొలగిపోతాయి అలాగే నల్లటి ఆవుకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం వెంటనే కలుగుతుంది అలాగే కటిక పేదరికంతో ఇబ్బంది పడేవారు చెరువులో ఉండే చేపలకు ఆహారం వేయండి ఆకస్మిక ధనలాభం కలిసి వస్తుంది ఇక శని త్రయోదశి రోజున నువ్వులు దానం చేస్తే చాలా మంచిది శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు నల్ల నువ్వు దానం చేసి ఆశీర్వాదాన్ని తీసుకోండి ఈ శని త్రయోదశి రోజున ఇంట్లో అన్నం వండిన తర్వాత కొద్దిగా అన్నంలో నల్ల నువ్వులు నెయ్యి కలిపి ముద్దలా చేసి ఆ అన్నం ముద్దను మీ ఇంటి పడమర దిశలో పెట్టండి ఇలా చేస్తే మీ ఇంటిపై ఉన్న చెడు ప్రభావాలన్నీ నశిస్తాయి మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుంచి గొప్ప స్థాయికి ఎదగాలంటే శని త్రయోదశి రోజున ఏడు రకాల ధాన్యాలను పక్షులకు ఆహారంగా వేయండి ఇలా చేస్తే ఆకస్మిక సంపద కలిసి వస్తాయి క్షీరసాగర మదనం జరిగినప్పుడు అమృతం ఉద్భవించిన తర్వాత పడమశివుడు విషాన్ని కంఠంలో దాచుకొని సర్వలోకాలను రక్షిస్తాడు శివునికి కృతజ్ఞతలు చెప్పడానికి దేవతలందరూ శివుని వద్దకు వెళ్ళి రోజే ఈ త్రయోదశి తిది కాబట్టి ఈ శని త్రయోదశి అంటే పరమశివునికి చాలా ప్రీతికరమైనది మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి ధన్యవాదాలు